బాధ్యత ప్రతి యువతి యువకులు తెలుసుకొని మన
నెల్లూరు జిల్లా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అస్తవ్యస్తంగా ఉన్న ప్రజలకు ఇచ్చిన హామీలతో పాటుగా ఇవ్వని హామీలను కూడా నెరవేరుస్తున్నాము అంటే సీఎం చంద్రబాబు అపార అనుభవమే కారణమని మంత్రి పొంగూరు నారాయణ పేర్కొన్నారు. నగరపాలక సంస్థ పరిధిలోని 11వ డివిజన్ ఎన్టీఆర్ నగర్లో పర్యటించిన ఆయన జోరు వానలోనూ ఇంటింటికి వెళ్లి పెన్షన్లు అందచేసి బాగోగులు అడిగి తెలుసుకున్నారు. నగర నియోజకవర్గంలోని ఒక్క 11వ డివిజన్లోనే 932 మందికి 40,77,500 రూపాయల పంపిణీ చేస్తున్నామని వివరించారు. అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా ముందుకు సాగుతున్నాయని, మేనిఫెస్టోలో చెప్పినవన్నీ 100% అమలు చేస్తామని ఆయన స్పష్టం చేశారు.
ఎన్డీఏ కూటమి చెప్పిందో ఆ పెన్షన్స్ పంచుతున్నారు. ఈ విధంగా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత మొత్తంలో 34,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. సుమారుగా 34,000 కోట్లు అంతా ఇంత కాదు సంవత్సరానికి. ఇది మనకున్న ఖజానాకి ఇది అంత ఈజీ కాదు. అయితే ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు ఈ రాష్ట్రాన్ని ఈ విధంగా తీసుకుపోతున్నారు. ఎన్డీఏ కూటమి ఎలక్షన్స్ ముందు ఏదైతే సంక్షేమ పథకాలు చెప్పిందో తూచా తప్పకుండా ఈరోజు 90% పూర్తయినాయి. 1 మంత్లో పూర్తి చేయమంటే వాళ్ళు కేవలం ఒక వారంలోనే సండే మార్కెట్ ఒక వారంలోనే హై క్వాలిటీగా పూర్తి చేశారు. అక్కడ సండే మార్కెట్లో ఉన్న షాపుల వాళ్ళ ఆనందానికి హద్దులు లేదు, వాళ్ళ ఆనందానికి హద్దులు లేదు. అదేవిధంగా లస్సీ సెంటర్ దగ్గర కూడా యాక్చువల్గా ఒక రోడ్డు ఉంటే ఆ రోడ్డు దాదాపు 30 ఏళ్ళ నుంచి పెండింగ్ ఉందంటారు. ఆ రోడ్డు కూడా హై క్వాలిటీ.